సినిమా పరిశ్రమ మన ఇండియాలోనే నెంబర్ వన్ సినీ పరిశ్రమగా మారిపోయింది. ఇక్కడ కథలు కానీ, కథనాలు కానీ, డైరెక్టర్లు కానీ, యాక్టర్లు కానీ, కథకులు కానీ, నటులు ఇంకొకరు కానీ, ఎవరన్నా కానీ టెక్నీషియన్స్ కానీ ఒక అద్భుత ప్రగతిని సాధించి ప్రపంచ స్థాయిని ఆకర్షించే స్థాయికి వెళ్ళిపోయాం. కాబట్టి ఇక్కడ తెలుగు సినీ పరిశ్రమ ద్వారాగా మన తెలుగు రాష్ట్రాలకు మంచి పేరు వస్తుంది. ఇప్పుడు రాజమౌళి గారి సినిమాలు ఉన్నాయి, అవి ప్రపంచ స్థాయిని తాకుతున్నాయి. వేళ బాలీవుడ్ ఒకప్పుడు మనల్ని చాలా చిన్న చూపు చూసినటువంటి బాలీవుడ్ మన సినిమా వస్తుందంటే, అరే మన సినిమా ఆపుకోవాలా, తెలుగు సినిమా వస్తుంది అక్కడికి, అది రిలీజ్ అయితే వాళ్ళ కథ కథనం బాగుంటుంది, మన సినిమాలు ఫ్లాప్ ఇబ్బందులు పడే అవకాశం ఉందా, రిలీజ్ కూడా ఆపుకున్నారంటే ఏ స్థాయికి వెళ్ళింది మన సినిమా. ఇప్పుడు బాలయ్య బాబు అఖండ టూ కూడా ఒక అద్భుతమైన విజయం ఐదో తారీఖు వస్తుంది. దాన్ని మనం ఆయన బాలయ్య బాబు సినీ చరిత్రలో ఇది పాన్ ఇండియా మూవీ, చాలా ఎక్కువ రాష్ట్రాల్లో రిలీజ్ అవుతున్న మూవీ, చాలా చక్కటి విజయాన్ని సాధిస్తుందని చెప్పి అందరూ అంటున్నారు.
అవును,
చక్కగా కూడా ఉంటుంది. బాలయ్య బాబు ఉగ్రరూపం, తాండవం ఇందులో మనం చూడబోతున్నాం.
ఇది పాన్ ఇండియా సినిమా Akhanda two. ఇంకా మీదట బాలకృష్ణ గారు కూడా పాన్ ఇండియన్ మార్కెట్ లో అంటే దాని దృష్టిలో ఉంచుకొని సినిమాలు తీస్తారా? ఎన్బికే ట్రిపుల్ వన్ కావచ్చు, ఆ తర్వాత వచ్చే సినిమాలు కావచ్చు.
మన తెలుగు యాక్టర్లు అందరూ కూడా పాన్ ఇండియా స్టార్స్ అయిపోయారు. వాస్తవంగా డైరెక్టర్లు ఆ విధంగా ముందుకు వెళుతున్నారు. మనం మనకున్నటువంటి ఆలోచన, మనకున్నటువంటి టెక్నాలజీ, మన టెక్నీషియన్స్ విపరీతంగా అందిపుచ్చుకుని అవకాశాలను అందిపుచ్చుకుని ప్రపంచ స్థాయికి ఎదిగారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రపంచాన్ని ఏలే సినీ ఇండస్ట్రీగా మన తెలుగు సినిమా ఇండస్ట్రీ మారిపోయింది. ఎంత ముందుకనే వెళ్తారు. ఇక్కడ ప్రతి ఒక్క చిన్న యాక్టర్ పెద్ద యాక్టర్ లేదు, అందరూ కూడా పాన్ ఇండియా స్టార్స్ అయిపోతున్నారు. దీనివల్ల ఈ సినిమా ప్రపంచం, సినిమా వల్లే మన మన రాష్ట్రానికి కూడా గొప్ప పేరు వచ్చిందనే దాంట్లో అతిశయోక్తి ఏం లేదు. నిజంగా ఎవరు ఊహించినా ఎవరు చేసినా సినిమా ఈవేళ మన సినిమా అంటేనే ఒక అద్భుతమైన కథాంశం ముందుకు రాబోతుందని చెప్పి అందరూ అనుకుంటున్నారు.
నయనతార గారు క్వీన్ గా చేయబోతున్నారు. సో ఆల్రెడీ సింహ సినిమాలో వాళ్ళ పేరు చూసాం, మళ్ళీ ఈసారి కనిపించబోతున్నారు చాలా రోజుల తర్వాత. ఎలా ఉంటుంది వాళ్ళ పేరు స్క్రీన్ పైన?
వాళ్ళిద్దరి జంట చాలా బాగుంటుంది, చూడ చక్కగా ఉంటుంది. అందులోని మైథలాజికల్ మూవీ కానీ లేకపోతే హిస్టారికల్ మూవీ కానీ ఆ గెటప్లో వాళ్ళకి వేస్తే చాలా అందంగా ఉంటారు, చాలా ఆహ్లాదంగా ఉంటారు, మనం చూడ చక్కగా ఉంటారు. ఎందుకంటే విగ్రహాలు రెండు కూడా గట్టి మంచి విగ్రహాలు, అటు నయనతార గారిది కానీ బాలయ్య బాబు గారు చక్కటి ఆవిష్కరణ తెరావిష్కరణ అవుతుంది. మన మంచి పేరు తెచ్చుకునే అవకాశం కూడా ఉంది. ఇప్పుడు మనం వెనక్కి తగ్గాల్సిన అవసరం లేదు, సినిమా రంగంలో ముందుకు వెళ్ళిపోయాం. మనల్ని ఎవరు బీట్అవుట్ చేసే స్థాయికి ఎవరు రాలే, రారు కూడా ఇక. ఎందుకంటే అంత అద్భుతంగా మన సినిమా ప్రగతి ప్రగతి సాధించింది. బాలయ్య బాబు లాంటి నటులు, చిరంజీవి గారు కానీ, అలాగే ఇప్పుడున్నటువంటి కుర్రోళ్ళు ఎన్టీఆర్ గారు, తారక్ తారక్ మళ్ళీ మన బన్నీ, రామ్ చరణ్, వీళ్ళంతా కూడా హై స్థాయికి వెళ్ళిపోయారు. బ్రహ్మాండంగా అందరినీ ఇండియాలో ప్రతి ఒక్క స్టేట్ను కూడా టచ్ చేసే విధంగా వెళ్ళిపోయారు. భారీ విజయాలు సాధిస్తున్నారు. మన సినిమా పరంపర ఇలాగే కొనసాగి ఒక అద్భుతమైన విజయాన్ని సాధించబోతుంది.
అంటే ఎన్బీకే త్రిబుల్ వన్ తో డబుల్ హ్యాట్రిక్ విజయాలు ఖాతాలో వేసుకోబోతున్నారు బాలయ్య గారు?
గుర్తుపెట్టుకోండి, బ్లాక్ బస్టర్ అవుతుంది. ఎందుకంటే అది కూడా దైవం తాలూకు ఒక ఘట్టం ఏదో కనపడుతుంది అందులో. చాలా బాగుండేలా కనపడుతుంది సినిమా. సినిమా ఓవరాల్గా చాలా బాగుందని చెప్తున్నారు, చాలా మంది అనుకుంటున్నారు. ఐదో తారీఖు చూడబోతున్నాం, అద్భుత విజయాన్ని ఆస్వాదించబోతున్నాం.
Thank you. Thank you.